అంచేత ఈ భూమి చుట్టూ సాపేక్షంగా సూర్యుడు తిరిగే ఆ మార్గాన్ని మూడు వందల అరవై భాగాలుగా చేశారు. ఇదే మనం ఆధునిక శాస్త్రంలో ఏమంటున్నామంటే angle around point is three sixty అని చెప్తున్నాం. అలాగే మరొక మంత్రంలోని ద్వాదశ ప్రదయశ్చక్రమేకం త్రీణీ నాభ్యానిక ఉచత్తికేత తస్మిన్ సాకం త్రిశతితాన శంకవ అర్పిత షష్ఠి నచలా చలానః. ఇది ఋగ్వేదం ఒకటి నూట అరవై నాలుగు నలభై ఎనిమిదో శ్లోకంగా ఉంది. వీటన్నిటినీ కూడా ఉదాత్త అనుదాత్త స్వరితంగా నేను పలకలేనందుకు నన్ను వేద పండితులు క్షమించురుగాక. ఎందుకంటే నేను వేదాన్ని నేర్చుకుని రాలేదు. ఇంగ్లీష్ చదువుల్లో బీటెక్ చదివిన తర్వాత ఇందులో ఏమిటి ఉన్నాయనే విషయం తెలుసుకుంటూ ఉన్నాను. ఇందులో తప్పులు కానీ ఆ ఉచ్చారణలో ఏదైనా తేడా కానీ కనిపిస్తే పండితులు నన్ను మన్నించుదురు గాక. అంచేత ఇక్కడ మీరు